సొంత ఇంటి కలను నిజం చేసే ప్రభుత్వం పథకం ప్రధానమంత్రి ఆవాస యోజన 2026. సొంత ఇల్లు ఉండాలనే కోరిక ప్రతి కుటుంబానికి ఉంటుంది. అయితే భూమి ధరలు, నిర్మాణం వ్యయాలు పెరుగుతున్న ఈ రోజుల్లో ఆ కలను నెరవేర్చుకోవడం చాలా మందికి కష్టంగా మారింది. ముఖ్యంగా పేద మరియు మధ్యతరగతి కుటుంబాలు అద్దె ఇళ్లలోనే జీవితాన్ని గడపాల్సి వస్తుంది. ఈ సమస్యకు పరిష్కారం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన అత్యంత కీలక ప్రధానం పథకం ప్రధానమంత్రి ఆవాస యోజన. 2015లో ప్రారంభమైన ఈ పథకం ద్వారా ఇప్పటికే కోట్లాది కుటుంబాలు సొంత ఇంటి కలను సాకారం చేసుకున్నాయి. 2026 కూడా ఈ పథకం కొత్త మార్పులు, విస్తృత లక్ష్యాలతో కొనసాగుతుంది. ప్రధానమంత్రి ఆవాస యోజన అంటే ఏమిటి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే, ప్రధానమంత్రి ఆవాస యోజన అనేది అందరికీ ఇల్లు అనే లక్ష్యంతో కేంద్రం ప్రభుత్వం అమలు చేస్తున్న గృహ నిర్మాణ పథకం. గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో ప్రజలు అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఈ పథకాన్ని రెండు విభాగాలుగా అమలు చేస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు లేని లేదా కచ్చా ఇళ్ళలో నివసిస్తున్న వారికి నేరుగా ఆర్థిక సహాయం అందిస్తే, పట్టణ ప్రాంతాల్లో గృహ నిర్మాణాలపై వడ్డీ సబ్సిడీ రూపంలో మద్దతు అందుతుంది. ఈ విధంగా అన్ని వర్గాల ప్రజలకు గృహ భద్రత కల్పించడమే ఈ యోజన ప్రధాన లక్ష్యం. ప్రధానమంత్రి 2026లో లక్ష్యాలు మరియు తాజా మార్పులు. 2026 నాటికి దేశవ్యాప్తంగా కోట్లాది కుటుంబాలకు పక్కా ఇల్లు అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకెళ్తుంది. తాజా దశలో 2.0 ద్వారా పట్టణ ప్రాంతాల్లో మరిన్ని ఇళ్లకు అనుమతి లభించింది. ఈ యోజన కింద గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో గృహ అనుమానతను తగ్గించడం, పేదలకు, మధ్యతరగతి భద్రమైన నివాసం కల్పించడం, మహిళలు, బలహీన వర్గాలకు ప్రాధాన్యత ఇవ్వడం, 2029 వరకు గృహ నిర్మాణ లక్ష్యాలను కొనసాగించడం వంటి అంశాలకు ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2026 సబ్సిడీ మరియు ఆర్థిక సహాయం. ఈ పథకం కింద అందించే సహాయం ప్రాంతం, ఆదాయం వర్గాన్ని బట్టి మారుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో నివసించే వారికి నేరుగా నగదు సహాయం అందుతుంది. సాధారణ ప్రాంతాల్లో 1,20,000, కొండ ప్రాంతాల్లో 1,30,000 వరకు సహాయం అందుతుంది. ఇది కాకుండా స్వచ్ఛ భారత్ మిషన్ కింద టాయిలెట్ నిర్మాణానికి అదనపు మొత్తం ద్వారా ఉపాధి యాతన కూడా లభిస్తుంది. మొత్తం కలిపి సుమారు 2,67,000 వరకు ప్రయోజనం పొందవచ్చు. పట్టణ ప్రాంతాల్లో నివసించే వారికి గృహ రుణాలపై సబ్సిడీ వడ్డీ లభిస్తుంది. ఆదాయ వర్గాలు ఆధారంగా వడ్డీ రేట్లలో రాయితీ ఇచ్చి గరిష్టంగా 2,67,000 వరకు లాభం చేకూరుతుంది. ఈ సహాయం దశల వారీగా బ్యాంక్ ఖాతాకు జమ అవుతుంది. ప్రధానమంత్రి ఆవాస యోజన అర్హత ప్రమాణాలు. ఈ పథకం ప్రయోజనం పొందాలంటే కొన్ని అర్హతలను తప్పనిసరిగా నెరవేర్చాలి. దరఖాస్తుదారు భారతీయ పౌరుడై ఉండాలి. కుటుంబ సభ్యులు పేరుపై ఇప్పటికే పక్కా ఇల్లు ఉండకూడదు. గతంలో ఏ ప్రభుత్వం గృహ పథకం ద్వారా లబ్ధి పొందకూడదు. ఆదాయం ఈడబ్ల్యూఎస్ నుంచి ఎంఐజీ వర్గాలు మధ్య ఉండాలి. వితంతువులు, ఒంటరి మహిళలు, వికలాంగులు, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు ప్రత్యేక ప్రాధాన్యత. ఈ అర్హతలతో పథకం నిజంగా అవసరమైన వారికి చేరేలా రూపొందించబడింది. అవసరమైన పత్రాలు: 2026కు దరఖాస్తు చేసే సమయంలో కింద పత్రాలు సిద్ధంగా ఉంచుకోవాలి. ఆధార్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రం, కుల ధృవీకరణ పత్రం, రేషన్ కార్డు, భూమి పత్రాలు, గ్రామీణ ప్రాంతాలలో పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, పాన్ కార్డు. పట్టణ దరఖాస్తులకు పత్రాలు స్పష్టంగా లేకపోతే దరఖాస్తు తిరస్కరణకు గురయ్యే అవకాశం ఉంటుంది. ప్రధానమంత్రి ఆవాస యోజన దరఖాస్తు విధానం: దరఖాస్తు చేయడం చాలా సులభం ఉంటుంది. పట్టణం ప్రాంతాల కోసం అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి ఆధార్ నంబర్ ద్వారా ధృవీకరణ చేసుకుని వ్యక్తిగత వివరాలు నమోదు చేసి దరఖాస్తు సమర్పించాలి. గ్రామీణ ప్రాంతాల కోసం సమీప గ్రామ పంచాయతీ లేదా సిఎస్సి సెంటర్లో ఫారం నింపి అవసరమైన పత్రాలు సమర్పించాలి. దరఖాస్తు ఆమోదం తర్వాత సహాయం దశల వారీగా బ్యాంక్ ఖాతాకు జమ అవుతుంది. ప్రధానమంత్రి ఆవాస యోజన ప్రాధాన్యత: ఈ పథకం పేద మరియు మధ్యతరగతి కుటుంబాల జీవితాల్లో పెద్ద మార్పు తీసుకువస్తుంది. అద్దెకున్న వాళ్ళు భారాన్ని కూడా తగ్గించి సొంత ఇంటి భద్రతను కల్పిస్తుంది. మహిళలకు ఆస్తిపై హక్కు కల్పించడం ద్వారా సామాజిక సాధికారతను కూడా పెంచుతుంది. ప్రధానమంత్రి ఆవాస యోజన 2026 నిజంగా పేదల కోసం రూపొందించిన ఒక కీలక పథకం. సొంత ఇల్లు అనేది ఒక కల మాత్రమే కాదు, సరైన సమాచారం, అర్హత ఉంటే ఇది నిజం కావచ్చు. మీరు అర్హులైతే ఆలస్యం చేయకుండా దరఖాస్తు చేసుకుని ప్రభుత్వం సహాయంతో మీ ఇంటి కలను సాకారం చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.